నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఉద్యోగులకు భారీగా జీతాలు పెరిగాయి. అలాగే దానికి సంబంధించి కొత్త జీతాల జాబితాను, పట్టికను సివిల్ సర్వీస్ కమిషన్ విడుదల చేసిందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో సివిల్ సర్వీస్ కమిషన్ కొత్త జీతాల పట్టిక గురించి ప్రచారం అవుతూ ఉన్న వార్తలలో ఎటువంటి నిజం లేదని చెప్పేసి సర్కులేట్ చేయబడిన సర్వే అధ్యయనం రెండు వేల ఇరవై రెండులో జారీ చేయబడిన సమగ్ర మార్గదర్శకానికి సంబంధించిందని చెప్పేసి ప్రభుత్వ సంస్థల్లోని వివిధ ఉద్యోగ స్థాయిలలో పనిచేస్తూ ఉన్న కువైటీ ఉద్యోగులకు చెల్లించాల్సిన జీతాలను వివరించి వివరణాత్మక సూచనగా పనిచేయడం లక్ష్యం పెట్టుకుంది. ఈ గైడు తయారీ తర్వాత అనేక సవరణలు మరియు అనేక అప్డేట్లను చేశామని చెప్పేసి అందులో పేర్కొన్న డేటా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానికి సంబంధించింది. ఆ తర్వాత మేము ఎన్నో అప్డేట్లు చేశామని చెప్పేసి ఉద్యోగులకు సంబంధించి శీర్షికలలో కూడా మార్పులు ఉన్నాయి. ఖచ్చితత్వాన్ని ధృవీకరించడం మరియు పుకార్లను ఎవరూ నమ్మవద్దని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. వార్తలు మరియు సమాచారం కోసం ప్రతి ఒక్కరూ అధికారిక సోషల్ మీడియా అకౌంట్లను ఫాలో అవ్వాలని చెప్పి కువైట్లోని ప్రజలను కోరింది. కువైటీ ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి జీతాలు పెంచలేదు, అది రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన సర్కులర్ అని చెప్పేసి అది ఇప్పుడు వైరల్ అవుతూ ఉండడంతో సివిల్ సర్వీస్ కమిషన్ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.